ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా యూట్యూబ్లో SVV astrology కొత్తగా చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే మీకు ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ వస్తుంది. పంతులు గారు చాలా వరకు మాకు కష్టాల కోసం, కష్టాలు ఎలా తీరుతాయి, ఏ భగవంతుడిని పూజించాలి, ఏంటి అనేటువంటి విషయాల్ని అడగడం కోసం చాలామంది దగ్గరికి వెళ్తాం. కష్టాలన్నీ కూడా భగవంతుడికి చెప్పుకున్నట్టు పంతులు గారితో చెప్పుకుంటాం. ప్రతి విషయాన్ని కూడా ఆయన శ్రద్ధగా విని ఆఖరికి వచ్చేటప్పటికి మాకు పలానా పూజ చేసుకోండి, ఇంత ఖర్చు అవుతుందని చెప్తారు. పాపం వారిదేముంది, వారు చెప్తారు. చెప్పిన తర్వాత మా దగ్గర అంత స్తోమత ఉండాలి కదా స్వామి, జాతకం ఎలాగో చూస్తారు కదా, అందులో కనపడదా మాకు, మా దగ్గర ఎంత ఉంది, మేము చేసుకోగలమా లేదా ఏమిటి అనేటువంటి విషయాలు. అసలే ఒక చోట డబ్బులు ఆగిపోయాయి, లేదా మాకు అప్పులు పాలైపోయాం, లేదా ఒక శుభకార్యం చేయలేకపోతున్నాం, ఓ ఇల్లు కొనుక్కోలేకపోతున్నాం, అసలు మాకు యోగం ఉందా లేదా, మేము ఏం చేస్తే బాగుంటుంది, మాకు ఏ విధంగా ఇవన్నీ కూడా కష్టాలు తీరతాయి, లేదా ఓ భార్యాభర్త సమస్య ఉంది, ఏదైనా సరే ఒక కష్టం వస్తుంది అంటే భగవంతుడితో చెప్పుకున్నట్టు మా దగ్గర అందుబాటులో ఉన్నటువంటి పంతులు గారి దగ్గరికి వెళ్ళి, మీలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా చెప్పించుకుంటాం. వాళ్ళందరూ అన్నీ వినేసి చెప్పిన తర్వాత మీరు ఫలానా పూజ చేసుకోండి, ఆ పూజకి ఇంత ఖర్చు అవుతుంది, అంత ఖర్చు పెట్టి మీరు పూజ చేసుకున్న తర్వాత మీ కష్టాలు తీరుతాయి అని చెప్పారనుకోండి, వెంటనే మాకేమనిపిస్తుందంటే, అరే డబ్బులు లేకనే కదా, డబ్బులు వస్తే బాగుంటుంది, ఒక చోట ఆగిపోయాయి, లేకపోతే అప్పులు తీరాలి, మాకు అసలే అప్పులు తీరాలంటే మా దగ్గర డబ్బులు ఉండాలి కదా, ఓ శుభకార్యం చేయాలంటే డబ్బులు ఉండాలి కదా, లేకపోతే అవే డబ్బులు మా దగ్గర ఉంటే అసలు మాకు ఒక కష్టం వచ్చింది అని మీ దగ్గరికి వచ్చి ఎందుకు చెప్పుకుంటాం స్వామి. అలాంటిది మీరు ఏదైనా సరే చేసి లక్షల లక్షలు పోసి, లేకపోతే వేలకు వేలు పోసి పలానా పూజ చేసుకోమని చెప్తూ ఉంటారు. మరి దానికి ఏమిటండి అసలు అర్థం ఏమిటి? దానికి దేవుడికి పూజ చేసుకునేటప్పుడు డబ్బులు పెట్టడం ఏమిటి? మాకు డబ్బులు లేకుండా మీ దగ్గరికి రావడం ఏమిటి? మళ్ళీ దానివల్ల మేము ఫలితం గురించి ఎదురు చూడడం ఏమిటి? అసలు ఏం జరుగుతుంది? డబ్బులు పెడితేనే అసలు డబ్బులే పెట్టాలా ఖచ్చితంగా? ప్రతిదానికి డబ్బులతోనే పనుందా? డబ్బుల్ని మీరు తీసుకోకుండా ఏ పూజలు చేయలేరా? అడగడం జరిగింది. అలాగే చాలామంది కామెంట్లో పెడుతూ ఉన్నారు, పలానా కష్టంలో ఉన్నాము, అసలు మేము రోడ్డు మీదకి వచ్చేసి ఎలా ఉన్నాము, మమ్మల్ని గట్టెక్కిచ్చే ఉపాయం ఏది లేదా అని అడిగినప్పుడు కూడా వాళ్ళకి ఇంత డబ్బులతో ఈ పూజ చేసుకోండి అని చెప్పినప్పుడు కూడా వాళ్ళు అడిగే క్వశ్చన్ అదే. కాబట్టి ఈ డబ్బుల సమస్య ఏంటి అంటే సాధారణంగా ఈ సరైనటువంటి సమాధానం ఏంటంటే యద్భావం తద్భవతి. అలాగే మీరు ఎక్కడ ఎంత ఖర్చు పెడుతూ ఉన్నారో ఆ ఖర్చుకి తగినటువంటి ఫలితాన్ని పొందుతూ ఉన్నారు. అపాత్రదానము అంటారు. ఎవరికైతే ఇవ్వడం వల్ల మీరు నష్టపోతూ ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలా వద్దా అనేటువంటిది ఇచ్చేటప్పుడు ఆలోచన చెయ్యరు. వాళ్ళు తిరిగి ఇవ్వకపోయేటప్పటికీ దాని మీద మీకు ఒక అభిప్రాయం ఏర్పడిపోయి మళ్ళీ భగవంతుడు అనేటువంటిది గుర్తొస్తుంది. సరే, ఒకవేళ మీరు అప్పులే అయిపోయారు, అసలు మీరు అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, 1 కోటి రూపాయలు అప్పులు అయిపోయాయి, రోడ్డు మీదకి వచ్చేసారు, వాటిని తీర్చలేకపోతూ ఉన్నారు, మీకు పూజ చేయాలి అంటే దానికి తగినటువంటి సొమ్ము కూడా అడుగుతూ ఉంటారు. మరి కోటి రూపాయలు అప్పు తీరాలి అంటే మీరు ఎంత పెట్టి ఖర్చు పెట్టి మళ్ళీ పూజలు అవి చేస్తే ఆ కోటి రూపాయలు తీర్చగలరు అనేటువంటిది కూడా అడుగుతూ ఉంటారు. దానికి ఏంటంటే మార్గం సాధారణంగా మీరు చేసుకున్నటువంటి కర్మ ఫలితం ఏదైతే ఉందో పూర్వజన్మలో కావచ్చు, ఈ జన్మలో కావచ్చు, రుణానుబంధేన పశుపత్ని సుతాలయ, మీకు మీ దగ్గర నుంచి డబ్బు తీసుకెళ్ళిపోయినటువంటి వాళ్ళు, మీ దగ్గర నుంచి వస్తువు తీసుకెళ్ళిపోయినటువంటి వాళ్ళు, మీకు రావాల్సినటువంటివి లేదా మీరు ఇవ్వాల్సినటువంటివి ఏదైనా ఉండి ఉంటే అవి మొండి బకాయిలుగా లేకపోతే మొండి అప్పులుగా ఉండిపోతూ ఉంటాయి. మీరు ఎంత వడ్డీ కట్టినా అసలు మాత్రం తీరకపోతే, అసలు కట్టినా కానీ మళ్ళీ దాని మీద ఏదో కేసులు వేసి దాని మీద ఇబ్బందులు పడుతూ ఉన్నారే. వీటన్నిటికీ కూడా కారణం ఏంటంటే కర్మ. ఆ కర్మని ఏ విధంగా తొలగించాలి? మళ్ళీ వాళ్ళకే డబ్బులు కట్టి మీరు అలా చేస్తూ ఉన్నంతసేపు కూడా అది కొనసాగుతూనే ఉంటుంది, ఒక చైన్ సిస్టమ్ లాగా. అది భగవంతుడి సేవ కోసం మీరు ఎప్పుడైతే యూజ్ చేస్తారో, ఉపయోగిస్తారో, భగవంతుడి సేవ అంటే ఇక్కడ మీరు ఏ కర్మనైతే పొందుతూ ఉన్నారో ఆ కర్మ అంటే మరకపోవటానికి బట్టలు ఎలాగైతే ఉతుకుతామో అదేవిధంగా ఒక కర్మని ఆచరించి సరైనటువంటి విచారణ చేసి మీ కర్మకి తగినటువంటి ఫలితాన్ని ఆశించి, అంటే మీరు ఏ ఫలితాన్ని అయితే ఆశిస్తున్నారో దానికి తగినటువంటి పరిహార మార్గాల్ని ఆలోచించి పండితులు అనేటువంటి వాళ్ళు మీరు అక్కడ పోగొట్టుకోకండి, అక్కడెక్కడో ఇచ్చి మీరు ఇబ్బంది పడకండి, మీరు భగవంతుడి సేవ కోసం ఆ డబ్బులు ఖర్చు పెట్టండి. ఆ డబ్బులంటే మీరు వడ్డీ కట్టే అంత డబ్బులు కాదు, అలాగే మీకు రావలసినంత డబ్బులు కాదు. మీరు కొంతవరకు మీరు మీ కష్టార్జితంగా సంపాదించినటువంటి సిరిని స్వయంగా భగవంతుడి సేవకు ఉపయోగిస్తే, భగవంతుడిని సేవించడానికి ఉపయోగిస్తే మీరు ఇక్కడ డిపాజిట్ చేసినట్టు. సాధారణంగా మీకు అక్కడెక్కడో పోగొట్టుకోవాల్సిన దాన్ని ఇక్కడ డిపాజిట్ చేస్తే అది మళ్ళీ మీకు వడ్డీ రూపంలో అక్కడి నుంచి మొండి బకాయిల్ని మళ్ళీ తిరిగి సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీ ఆలోచనలో ప్రతిదీ కూడా డబ్బులు ఇక్కడ పెడుతున్నాము అక్కడ పెడుతున్నాము అనేటువంటి ఆలోచన రావచ్చు. కానీ ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా ఇచ్చిన డబ్బులు తిరిగి వస్తాయి అనేటువంటి నమ్మకం ఎవరికి ఉంటుంది? ఒకవేళ ప్రాంప్ట్గా ఒక పేపర్ మీద రాసిచ్చినా కానీ వాడు రేపొద్దున్న పరిస్థితుల వల్ల ఇవ్వలేకపోవచ్చు. అలాగే భగవంతుడు కూడా మీకు తిరిగి మళ్ళీ మీ డబ్బుల్ని ఎలా ఇస్తాడు అనేటువంటి దాన్ని కూడా మీరు ఒకసారి గమనించాల్సి ఉంటుంది. మీరు ఇలా చేసిన వెంటనే అలా మీ చేతిలోకి డబ్బులు పడిపోవడానికి అదేం మాయ కాదు, మ్యాజిక్ అంతకన్నా కాదు. మీరు భగవంతుడికి ఇక్కడ ఎంత భక్తిగా పూజ చేస్తారో, మనస వాచ కర్మణ ఎలా మీ కర్మని భగవంతుడి దగ్గర ప్రతిపాదన చేస్తూ ఉంటారో, భగవంతుడి దగ్గర కార్యక్రమాన్ని చేసుకుంటారో, ఆ భగవంతుడి సేవలో మీరు చేసుకున్నటువంటి కర్మ ఫలితం వల్ల అవతల వాళ్ళలో ఉండేటువంటి ఇబ్బందుల్ని లేదా వాళ్ళకు ఉండేటువంటి అభిప్రాయాల్ని మార్చి మీకుండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా మళ్ళీ తిరిగి మీ డబ్బులు మీకు వచ్చేలాగా చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ డబ్బులు అనేటువంటిది భగవంతుడికి అసలు ఏమాత్రము కానే కాదు, ఆయన సృష్టించినవి కాదు డబ్బులేమి. కాబట్టి ఐశ్వర్యము అంటే విభూతిర్భూతిరైశ్వర్యం ఏదైతే శాశ్వతమైనటువంటిది ఉందో అదే ఐశ్వర్యము అని చెప్పబడుతోంది శాస్త్రం. కానీ మీ డబ్బులు, మీ నగలో, లేకపోతే మీకు ఉన్నటువంటి వస్తువులో, ప్రాపర్టీసో ఇవి ఎప్పుడూ కూడా కాదు. ఇవి మిమ్మల్ని ఉన్నంత వరకు మీది అనుకునేలా చేస్తాయి. మీరు దేహం చాలించిన తర్వాత మరొకరిది. అంతెందుకు, మన జేబులో ఉన్నటువంటి 10 రూపాయలు తీసుకొని వెళ్ళి వస్తు రూపేణా లేకపోతే తిండి రూపేణా ఖర్చు పెట్టుకుంటే మనం తినేస్తాం, అయిపోతుంది. డబ్బులు మాత్రం అటువే పెడుతూ ఉంటాయి, డబ్బులు అతని దగ్గర ఉండిపోతూ ఉంటాయి. నేను తినేసాను, అయిపోయింది, నా డబ్బులు మళ్ళీ నాకు తిరిగి ఇచ్చే అంటామా? అనం కదా. అలాగే భగవంతుడికి మీరు ఇస్తున్నటువంటి లంచం అని అనుకోకండి. మీరు కర్మ ఫలితాన్ని మీ జేబులో మీ కష్టార్జితాన్ని ఇక్కడ తీసి అక్కడ పెడుతూ ఉన్నారు. అది బ్యాంక్లో డిపాజిట్ చేసినట్టుగా దాని బట్టి ఎప్పుడు రావాలో ఆ సమయంలో దానికి మీ కర్మ ఫలితానికి తగినట్టుగా అది మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తూ ఉంటుంది. అందుకనే ఇన్స్టెంట్గా మీకు అన్ని విషయాల్లోనూ కూడా కలిసి రావాలి అంటే మీరు పాజిటివ్ ఎనర్జీలో ఉండాలి. ఎప్పుడూ కూడా పాజిటివిటీని ఎప్పుడూ కూడా మీ వెంట వేసుకుంటూ ఉండాలి. అలా పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే మీరు గోసేవ చేస్తూ ఉండాలి. ఎక్కడ ఏ రుణం ఉన్నా సరే, మాతృ రుణం, పితృ రుణం, స్నేహ రుణం, లేకపోతే పత్ని రుణం, ఏ రుణం ఉన్నా సరే గోవుకి సేవ చేస్తే ఆ రుణం ఇలా తీరిపోతూ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు పాటించవలసినటువంటి నియమాలన్నీ కూడా పాటిస్తూ భగవంతుడి దగ్గర మీ కర్మని ఉంచండి. మీరు సంపాదించినటువంటి దేహ రూపంలో ఉన్నటువంటి శ్రమని కానీ, లేకపోతే మీ జేబులో ఉన్నటువంటి కష్టార్జితాన్ని కానీ భగవంతుడి ముందు ఉంచి ఆయన్ని వేడుకోండి. ఆయనకి కావలసినటువంటిదే డబ్బులు కాదు, ఈ పంతులు గారికి కూడా కావాల్సింది డబ్బులు కాదు. మీ కర్మని ఎలాగ తీసేయాలి అంటే మీరు కష్టార్జితంగా తీసుకొచ్చినటువంటి సొమ్ముని భగవంతుడికి సమర్పిస్తే, హుండీలో వేస్తే మళ్ళీ తిరిగి ఎలా వస్తాయి ఉంటున్నారో అలాగే మళ్ళీ తిరిగి మీకు ఆ డబ్బుల్ని తిరిగి మీకు సంపాదించేలాగా, మీరు పోగొట్టుకున్న వాటిని తిరిగి సంపాదించేలాగా చేస్తుంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా మీకు న్యాయం చేకూరడం కోసం, మీరు అనుకున్న కోరిక నెరవేరడం కోసం చేసేటువంటి కార్యక్రమమే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పీక్కు తినేసి మీ ఆస్తులన్నీ రాయించుకోవడానికి కాదు. అలాగే పంతులు గారులు కూడా దేనికి ఎంత తీసుకోవాలో అంత తీసుకునేటువంటి వాళ్ళ దగ్గర, న్యాయంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గర, నమ్మకంగా ఉండేటువంటి వాళ్ళ దగ్గర పూజ చేయించుకోండి తప్ప కొత్తగా ఎవరో పరిచయం అయ్యారు, ఆ కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ దగ్గర మనకి ఇంకొంచెం కొత్తగా ఏదైనా చేస్తే దానివల్ల మంచి ప్రయోజనం కలుగుతుందేమో అని కనపడిన వాళ్ళందరి దగ్గర కూడా గురువుగా నమస్కారం చేసేసి అన్నీ చేయించేసుకుంటే మీకేమీ దానివల్ల స్వప్రయోజనాలు అనేటువంటివి కలగవు. మీరు ఖర్చు పెట్టాల్సిన చోట మాత్రమే ఖర్చు పెట్టండి. గురువుగా ఒక్కరినే ఎంచుకోండి, ఒక్కరి మాటే వినండి, అందరూ చెప్పినటువంటి మాటలు వినండి. కానీ మీరు చేయవలసినటువంటి పనిని గురువు గారి ఆజ్ఞ రూపేణ మీ ఇంటి పురోహితులో మీకు ఎప్పుడూ మంచి చెయ్యాలనుకుని మీకు శ్రేయోదాయకంగా ఉండేటువంటి గురువు గారినో వారిని పట్టుకుని వారు చెప్పింది చేసినట్లయితే తరిస్తారని చెబుతూ ఈ విషయాన్ని మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే కనుక మా కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.